గోదావరి జిల్లాలో నేతల పొలిటికల్ గేమ్ స్టార్ట్ అయిందా? వైసీపీ నేతల విందులు, ఆత్మీయ సమావేశాలతో న్యూ ఇయర్ను గట్టిగానే ప్లాన్ చేశారా? మొత్తానికి ఈసారి వైసీపీ నుండి టికెట్ రాని నేతలు, వస్తుందని ఆశతో ఉన్న నేతలు కేడర్కు దగ్గర అయ్యేందుకు ఎవరికి తోచిన రీతిలో వారు ప్రయత్నాలు చేస్తున్నారా?
ఉభయ గోదావరి జిల్లాలో కొత్త ఏడాదికి పొలిటికల్ కలర్ పులుముకుంది. ముఖ్యంగా వైసీపీ నేతల విందులు, ఆత్మీయ సమావేశాలతో కేడర్లో జోష్ నింపే పనిలో పడ్డారు. ఈసారి టికెట్ రాని అధికార పార్టీ నేతలు, టికెట్ వస్తుందని ఆశాభావంలో ఉన్న నాయకులు ఈ న్యూ ఇయర్ను గట్టిగా ప్లాన్ చేశారు. కాకినాడ జిల్లాలో ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వైసీపీ అధిష్టానం సీటును నిరాకరించింది. ఈ క్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు నియోజకవర్గ కేంద్రంలో భారీ విందును ఏర్పాటు చేశారు. నాలుగు మండలాల నుంచి కేడరొచ్చి ఆతిథ్యాన్ని స్వీకరించాలని ఆహ్వానించారు. కాగా రెండు రోజుల క్రితం ఆయన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను కలిశారు. దీంతో పార్టీ మార్చే ముందు తన బలాన్ని నిరూపించుకునేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు టాక్ నడుస్తోంది. ఇదిలా ఉండగా జగ్గంపేట వైసీపీ బరి నుంచి ఈసారి మాజీ మంత్రి తోట నరసింహంకు వైసీపీ అధిష్టానం టికెట్ ఖరారు చేసింది. గతంలో ఆయన ఇదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. గత ఐదేళ్లుగా ఆయన నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు. దీంతో పాత కేడర్ను పలకరించేందుకు ఈ నూతన సంవత్సర వేడుకలను వేదికగా చేసుకున్నారు. తోట నరసింహం తన సొంత గ్రామంలోని ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి అందరూ రావాలని ఆహ్వానించారు. అయితే ఈ నూతన సంవత్సరం రోజున రకరకాల వంటకాలతో విందు భోజనాలను సైతం ఏర్పాటు చేశారు. దీంతో ఇక రీ ఎంట్రీ గ్రాండ్గా ఉండేలా ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తోంది.
మరోవైపు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కూడా ఇదే తరహాలో ప్రత్యేక ఇన్విటేషన్ ఏర్పాటు చేశారు. ఆయన పొలిటికల్ రీఎంట్రీ ఇస్తారని జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. వైసీపీతో చర్చలు ముగిశాయని, పార్టీలో చేరడమే లాంఛనమని చెప్పుకుంటున్నారు. వేల మంది అనుచరుల సమక్షంలో ముద్రగడ తన అభిప్రాయం చెప్పే అవకాశం ఉంది. రాజకీయం మాట ఎలా ఉన్నా సామాజికంగా ముద్రగడకి ఫాలోయింగ్ తగ్గలేదని ఇక్కడకు వచ్చిన జనాన్ని చూసిన నాయకులు పద్మనాభంకి ఇంకా ప్రజల్లో పట్టు పోలేదండి అని అంటున్నారట. అయితే ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ కూడా వైసీపీ టికెట్ నిరాకరించింది. దానికి తగ్గట్టుగా ఆయన తన బలమేంటో నిరూపించుకోవడానికి శంఖవరంలో గెట్ టు గెదర్ ఏర్పాటు చేశారు. న్యూ ఇయర్ వేడుకలను అందరం ఒకే చోట చేసుకుందామని పిలుపునిచ్చారు. పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు ముందుగా ప్లాన్ చేసినప్పటికీ జనవరి పన్నెండున ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. మొత్తానికి ఈసారి టికెట్ రాని నేతలు, వస్తుందని ఆశతో ఉన్న నేతలు క్యాడర్కు దగ్గరయ్యేందుకు ఎవరికి తోచిన రీతిలో వారు ప్రయత్నం చేస్తున్నారు. సీటు లేకపోవడంతో ఏదో ఒకటి చేయాలని కొందరు, రీఎంట్రీ ఇవ్వాలని మరికొందరు న్యూ ఇయర్ను రేంజ్లో ప్లాన్ చేశారు.